రెండు అయిపోతే. Good habit number 5. Good habit number 5. మొదటిది ఎందుకు అడుగుతున్నానంటే మీరు అలా మైండ్లో అలా అయిపోవాలి. ఇప్పుడు గుడ్ హ్యాబిట్స్ అనగానే పిల్లలు టక్టక్మని చెప్తారు. ఏమని? ఉదయం లేవాలి, కాలకృత్యాలు తీసుకోవాలి, బ్రష్ చేయాలి, నాలుగు క్లీన్ చేసుకోవాలి, చక్కగా ఉతికిన బట్టలు వేసుకోవాలి, స్నానం చేయాలి, టైంకి స్కూల్కి వెళ్ళాలి, గుడ్ హ్యాబిట్స్ అని వెంటనే చెప్పేస్తున్నారు. అలాగే మీరు కూడా మీ అవసరం ఇంట్లో రాసి పెట్టుకోండి. మొహపు చూపు చూడరాదు, పగ తీర్చుకొనరాదు, నీతి న్యాయం జరిగించాలి, దుష్టులతో సాంగత్యం చేయకూడదు.
పగ తీర్చుకొనరాదు, నీతి న్యాయం ఆచరించాలి, చేయరాదు.
ఇదేంటంటే ఐదోదిన
ఆ,
గర్వంగా మాట్లాడకూడదు, అహంకారమైన చూపు ఉండకూడదు మనకి. గర్వంగా ఇది ఎక్కువగా ఎవరి దగ్గర ఉంటుందంటే యవ్వనుల దగ్గరే ఉంటుంది. యవ్వనుల దగ్గర ఉన్న ఆ వయసులో కోడి వయసు అని చెప్పాను ఫస్ట్ రోజు మీకు. యవ్వన వయసును కోడి వయసు యువత అంటారని చెప్పి ఆ వయసులో హార్మోన్స్ ప్రభావం వల్ల వీళ్ళు ఎక్కువగా ఏం మాట్లాడతారంటే ప్రతి మాట గర్వంగానే మాట్లాడతారు, ప్రతి మాట అహంకారంగానే మాట్లాడతారు.
గర్వంగా
ఒకవేళ గర్వంగా మాట్లాడితే నష్టమేంటి, అహంకారంగా మాట్లాడితే నష్టమేంటి? ఒకసారి పాట వేస్తాను, విన్న తర్వాత పాట మాట్లాడుకుందాం. ఓకేనా? యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్లో మొట్టమొదటి సాంగ్గా పెట్టాను ఇది. ఒకసారి వినండి. పాఠం పేరేంటి?
గర్వంగా మాట్లాడుతూ తనలు
Good habit number 5.
5.
ఏంటిది? గర్వము, అహంకారము.
మాటలు. ఇది
ఏంటమ్మా?
నీగా.
నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా?
గర్వించు హృదయము గలవారిని దేవుడు సహించడు తెలుసా? గర్వము దేవునికి అసహ్యమైనదని తెలుసా? గర్వముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు తెలుసా? నీ గర్వమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? గర్వించు హృదయము గలవారిని దేవుడు సహించడు తెలుసా? గర్వము దేవునికి అసహ్యమైనదని తెలుసా? గర్వముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు తెలుసా? నీ గర్వమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? అహంకార దృష్టి కలవారిని దేవుడు సహించడు తెలుసా? అహంకారము దేవునికి అసహ్యమైనదని తెలుసా? అహంకారముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడని తెలుసా? నీ అహంకారమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? అహంకార దృష్టి గలవారిని దేవుడు సహించడు తెలుసా? అహంకారము దేవునికి అసహ్యమైనదని తెలుసా? అహంకారముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడని తెలుసా? నీ అహంకారమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా?
Good habit number 5. మళ్ళీ చెప్పిన మొదటి నుంచి:
మోహము చూపు,
మోహపు చూపు చూడరాదు, పగ తీర్చుకొనరాదు, నీతి న్యాయములు అనుసరించి జీవించాలి.
నీతి అనుసరించి
నాలుగోది, దుష్టులతో సాంగత్యం చేయకూడదు. ఐదోది, గర్వంగా మాట్లాడకూడదు, అహంకార దృష్టి కూడా ఉండకూడదు.
గర్వంగా ఉండకూడదు.
ఒకవేళ మనకు గర్వం ఉందనుకోండి, మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్లు.
మనమే
మన నాశనానికి ముందు ఏమి నడుస్తుంది?
గర్వం,
మన గర్వం నడుస్తుంది. ఎవరు రాయించిన మాట ఏంటిది?
దేవుడు
దేవుడు రాయించిన. కాబట్టి పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళు ఎవరికి కూడా ఏ అలవాటు ఉండకూడదు అంటే గర్వం అనేది ఉండకూడదు.
గర్వం, గర్వం,
గర్వం అనేది ఉంది అంటే ఖచ్చితంగా మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్టు. అహంకారం ఉన్నా సరే, అహంకారంగా మాట్లాడినా సరే మనం పడిపోతాం. పడిపోవడం అన్నా నాశనం అన్నా ఒకటే అర్థం. నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారం నడుచును.
గర్వం, అహంకారం,
మనం అహంకారంగా మాట్లాడినా గర్వంగా మాట్లాడినా మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్లు.
గర్వంగా మాట్లాడు,
ఒకవేళ గర్వించే హృదయం మనకు ఉందనుకోండి, అస్సలు దేవుడు సహించడంట దాన్ని. అసలు గర్వపు హృదయాన్ని హృదయ పరిశోధకుడు దేవుడు, హృదయాలను పరిశోధించేవాడు దేవుడు. అసలు మనకు గర్వంతో మన హృదయం నిండింది, గర్వంగా ఈ నోట్లోంచి మాట వస్తుందంటే ఇక ఆటోమేటిక్గా ఇటు స్పాట్ పెట్టాడని అర్థం. ఇప్పుడు కూడా అసలు గర్వంగా మాట్లాడకూడదు, అహంకారంగా మనం మాట్లాడకూడదు. అస్సలు దేవుడు సహించడు. దేవుడికి అసహ్యమైన పనుల్లో ఒక పని ఏంటంటే ఒక మనిషి గర్వంగా మాట్లాడితే దేవుడికి అసహ్యం అంట.
గర్వంగా మాట్లాడు,
మనకు అసహ్యం ఏంటంటే చెప్పండి? మలమూత్ర విసర్జనలు మనకు అసహ్యం. మనం గర్వంగా మాట్లాడితే దేవుడు అంతతో దాంతో సమానంగా మనం చూస్తాడంట. అసలు మనం గర్వంగా మాట్లాడుతున్నాము అంటే దేవుడికి మనం అసహ్యమైన వాళ్ళం. చాలా ప్రమాదం కదా ఇది. కాబట్టి గర్వించు హృదయము గలవారిని దేవుడు సహించడు తెలుసా?
అసహ్యం,
గర్వము దేవునికి అసహ్యమైనదని తెలుసా?
అసహ్యం,
గర్వముగా మాటలాడకుడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. ఎట్టి పరిస్థితులు ఎప్పుడు ఎక్కడ కూడా మనం అస్సలు గర్వంగా మాట్లాడకూడదు.
గర్వంగా
ఎక్కువగా యవ్వనులకు వచ్చే మాట ఏంటంటే గర్వపు మాటలు ఎక్కువ వస్తాయి, యవ్వన దశలో ఎక్కువ వస్తాయి. రెండోది, ఒకవేళ ఏమీ అవదలని నువ్వు గర్వంగా మాట్లాడినా చేసిన ఏం చేస్తాడంటే నీ గర్వమును బట్టి నీ పర్సంటేజ్ గర్వం ఎంత ఉంటే అంత దేవుడు ఏం చేస్తాడు, నిన్ను శిక్షించును తెలుసా. అదే పాట మొదటి చరణం. గర్వించు హృదయం గలవారిని దేవుడు సహించడు. గర్వము దేవునికి అసహ్యము. గర్వముగా మాట్లాడొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞ మీరు ఒకవేళ నువ్వు గర్వంగా మాట్లాడితే దేవుడు నిన్ను శిక్షించును తెలుసా. మన సందులో, మీ సందులో, ఎవరి సందులో అయినా సరే యవ్వనంలో ఉన్న కుర్రలు మంచి గర్వంగా ఉంటారు తెలుసా మీకు, తల ఎగరేస్తూ ఉంటారు. మీకు అర్థం అవ్వాలి. ఆ తల ఈగుడింపు, విసరింపు, తల ఎగరేయటం అనేది మనకి ఉండకూడదు. యవ్వనులకు ఇది తగదు. యవ్వనులు తమ జీవితాన్ని ఈ వయసులో బాగు చేసుకుంటే మొత్తం పూర్తి జీవితం బాగుంటుంది. కాబట్టి అహంకారము, గర్వము బ్యాడ్ హ్యాబిట్స్. అహంకారానికి ఏం చెప్పాడంటే అహంకార దృష్టి గలవారిని దేవుడు సహించడు. అహంకారము దేవునికి అసహ్యము. అహంకారముగా మాట్లాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. అహంకారంగా మాట్లాడిన వాళ్ళని దేవుడు శిక్షించును తెలుసా. అది పాట. ఇది ఒక గుడ్ హ్యాబిట్. ఒక్కొక్క గుడ్ హ్యాబిట్ ఒక పాట, 3 గుడ్ హ్యాబిట్లు కలిపి ఒక పాట. అలవాట్లు అలవాట్లు అనే దాంట్లో 3 గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. నాశనమునకు ముందనేది ఒక గుడ్ హ్యాబిట్. ఓకేనా? ఇంకో గుడ్ హ్యాబిట్ తర్వాత మనం నేర్చుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఐదో గుడ్ హ్యాబిట్ ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో గర్వం నెత్తికెక్కి నోట్లోంచి మాట రాకూడదు. ఒకవేళ గర్వం నీ మనసులోకి వచ్చినా నోట్లోంచి మాట బయటికి రాకుండా ఆపేసుకోండి. ఒకవేళ నోట్లోంచి మాట బయటకు వచ్చేసిన తర్వాత చేసేది ఏమీ ఉండదు. అంటే యువతరం ఏం చేయాలి, యువకులు ఏం చేయాలి, యవ్వనులు ఏం చేయాలంటే గర్వంగా మాట్లాడకూడదు.
గర్వంగా
అహంకార దృష్టి అనేది నాకేంటి అని అనుకోకూడదు. అంతే కదా. అహంకారం అంటే అదే, నాకేంటి మా నాన్న ఎమ్మెల్యే గారు, మా నాన్న ప్రధానమంత్రి గారు. మీరేమనుకోవాలంటే మా తండ్రి పరలోకంలో ఉన్నాడు, నేను గర్వం తగ్గించి ఉంటానని అనుకోవాలి. పిఎం సీఎం కన్నా మించినవాడు మన దేవుడు. అవునా? ఎవరు? తండ్రి. ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. మనం తలాగరేయకూడదు. దేవుడు ఆపోజిషన్లో ఉన్నా మనకు తండ్రి అయినా మనం తగ్గే ఉండాలి. ఓకేనా? మళ్ళీ ఒకసారి గుడ్ హ్యాబిట్ చెప్పి ముగించేసుకుందాం. మొదటి గుడ్ హ్యాబిట్.
మోహపు చూపు చూడకూడదు.
ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే మీకు కంఠస్థం వచ్చేసేయాలి. మోహ నిద్రలో లెగ్గొట్టి అడిగినా చెప్పేయాలి యువతరం. మోహపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి న్యాయాలు జరిగించాలి, దుష్ట సాంగత్యము చేయరాదు, గర్వము అహంకారము ఉండరాదు.
పగ తీర్చుకోరాదు. నీతి న్యాయములు దుష్ట సాంగత్యం చేయరాదు. గర్వంగా మాట్లాడరాదు.
ఓకే, మిగిలిన రెండు రేపు నేర్చుకుందాం. ఓకేనా? 11:45 కరెక్ట్గా 10 గంటలకు క్లాస్ స్టార్ట్ అయిపోతుంది మీకు. కరెక్ట్గా 12 లోపే. నిన్న కూడా అంతే 11:45కి క్లోజ్ చేసాం. ప్రార్థన చేసి ముగించి ప్రార్థన చేస్తాం. అమ్మ ప్రార్థన అంటే చేస్తావా?
చేయలేము.
నాలుగు మాటలు చెప్తా పోయినా దా చేతి కింద.
సరే, ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, యువకుల కోసం నా ద్వారా నువ్వు మాట్లాడించిన మాటలు చాలా బాగున్నాయి అనుకుంటున్నాను తండ్రి. భవిష్యత్తులో కూడా ఇటువంటి ఎన్నో మాటలు మాట్లాడించమని, యువకులు యవ్వనులు మారితే వాళ్ళ జీవితం ఆత్మీయ జీవితం రెండు బాగుపడతాయని, అదే ముసలి వయసులో మారితే ఆత్మీయ జీవితం మాత్రమే రక్షింపబడుతుందని నీ పిల్లలు తెలియజేశాను తండ్రి. యవ్వనులు మార్పు చెందితేనే వారి జీవితము వాళ్ళ ఆత్మ కూడా రక్షింపబడుతుందని నేర్చుకున్నారు తండ్రి. యవ్వనంలో వాళ్ళు రక్షింపబడాలంటే మంచి అలవాట్లు, ఇంగ్లీష్లో గుడ్ హ్యాబిట్స్ అని నేర్పించాను తండ్రి. లోకంలో ఎన్నో గుడ్ హ్యాబిట్స్ నేర్పిస్తున్నారు కానీ అవి వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితాన్ని రక్షించలేవు, పరలోకానికి కూడా చేర్చలేవని నీ పిల్లలు తెలియజేశాను తండ్రి. నీ గ్రంథం నుంచి నువ్వు రాయించిన గుడ్ హ్యాబిట్స్గా మొహపు చూపు చూడరాదని, పగ తీర్చుకోరాదని, నీతి న్యాయాలు జరిగించాలని, దుష్ట సాంగత్యం చేయొద్దని, నీతి నా అహంకారము గర్వము ఉండకూడదని కొన్ని చెప్పాను తండ్రి. మిగిలిన రేపు ఎల్లుండా చెప్పే భాగ్యం దయచేయండి. నీ పిల్లలు విన్నారు. విన్న మాటల ప్రకారం ఏవి మంచి అలవాట్లు, ఏవి మంచి ఆహారము, ఏది గుడ్ హెల్త్, దేవుణ్ణి వెతకాలో, ఎవరి గురించి తెలుసుకోవాలో, తెలుసుకున్న తర్వాత సమయాన్ని ఎలా చేజిక్కించుకోవాలో నీ పిల్లలకి సవివరంగా వివరించాను తండ్రి. మీ పిల్లలు విన్నారు. విన్న మాటల ప్రకారం వారి యొక్క జీవితాలను మార్చుకుని ఉన్న పరలోక రాజ్యానికి చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థనకి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీలో ఎవరికైనా క్వశ్చన్లు వస్తే నేను అక్కడ హట్టపెట్టి పెట్టాను. దాంట్లో మీకు ఏమన్నా డౌట్లు అన్నా క్వశ్చన్లు అన్నా దాంట్లో వేసేస్తే మీకు 5వ రోజున మొత్తం అన్ని వివరించడం అనేది జరుగుతుంది. 5 రోజులు క్లాసులకు వచ్చిన వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్లు ఉంటాయని చెప్పాను, గుర్తుంచుకోండి. 5 రోజులు వచ్చిన వాళ్ళకి. యువరాజ్ రేపు ఎల్లుండి కూడా రా, నీకు గిఫ్ట్ ఇస్తాను నేను, ఓకేనా? యువరాజ్ నువ్వేమైనా మాట్లాడతావా? ఓకే. కుర్రాడు మా ట్యూషన్కి వచ్చే పిల్లాడండి. 6 నెలలు మానకుండా రమ్మన్నాను, నెక్స్ట్ నుంచి స్పీకర్ని చేస్తానని చెప్పా. చక్కగా మానకుండా వస్తాడని అనుకుంటున్నా. వచ్చేసే చక్కగా, నువ్వు మంచి స్పీకర్ అవుతావు, ఓకేనా? వెళ్ళిపోదామండి. ప్రార్థన. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.